Hello, FLAMES channel మిమ్మల్ని సహృదయతతో ఈ చిన్న వీడియో క్లిప్ చూసి ఆనందించాల్సిగా కోరడమైనది. MGR సార్ గురించి భారతరత్న పురచ్చి తలైవర్ doctor M G R, the real global star during his days, even after his demise he is still a global star, living to be a global star after his life also. So that is the trend of the, that is the true global star, Bharat Ratna Purachi Thalaivar Doctor M G R sir. M G R sir వచ్చి when he was a chief minister, ఆయన ఎప్పుడు చీఫ్ మినిస్టర్గా ఉన్నారు? సెవెంటీ సెవెన్ నుంచి ఎయిటీ సెవెన్ దాకా. ఆయన జీవిత కాలంలో ఒకసారి చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత సెవెంటీ సెవెన్లో పది సంవత్సరాలు, ఎయిటీ సెవెన్లో ఆయన కాలమయ్యారు కదా. అప్పుడు దాకా ఏమన్నా ఆయన అమెరికాలో హాస్పిటల్లో పడుకొని ఉంటే కూడా ఎలక్షన్లో ఇక్కడ చన్ తమిళనాడులో ఎలక్షన్ విన్ చేశారు ఏ ఆయన పార్టీ ఏఐఏడీఎంకే. ఆ తర్వాత మళ్ళీ ఇండియాకి వచ్చి ఆయన పదవి స్వీకారం చేసి చీఫ్ మినిస్టర్గా ఉండి as a living chief minister ఆయన కాలమయ్యారు. ఆయన గురించి చాలా కథలు కథనాలు ఉన్నాయి కదా. అందులో ఒక చిన్న స్మాలెస్ట్, ఆయన ప్రజల కోసం జీవించాడు, ఆస్తులేదు కూడబెట్టుకోలేదు. ఆయన సినిమాలో సంపాదించిందంతా ప్రజలకే ఇచ్చేశాడు. ఆయన ఎవరికైతే ఈయనకి సహాయం చేస్తే బాగుంటుంది ఆయన ఆయన మనసుకు అనిపించిందంతా చేశాడు. ఎవరైనా ఎంజిఆర్ సార్ని పోయి నా కష్టంలో ఉండ చదువుకోవడానికంటే రెండు చేతుల్లో రెండు కట్టలు తీసి ఇచ్చేసేవాడంట. మనం చూడలేదు, ఈ కథనాలు చెప్పారు, అవన్నీ ట్రూ అని చెప్పి మిగతా వాళ్ళు కూడా దాన్ని దానికి సాక్ష్యం పలికారు. ఇప్పుడు ఈ కథ ఏంటంటే, ఎంజిఆర్ గారు రోజు ఆయన రామావరం తోట అని చెప్పి అప్పట్లో అది బయట ఒక ఫార్మ్ ఫామ్ హౌస్ అన్నమాట. అది సెంట్ థామస్ మౌంట్ నుంచి పూంతమల్లికి పోయే రూట్లో వస్తుంది అది. అప్పట్లో అది farm house outside the city limits. ఇప్పుడు అదంతా సిటీ లిమిట్స్ లోపల, కార్పొరేషన్ లిమిట్స్ లోపలికి వచ్చేసింది కదా. అప్పుడు ఆయన రామావరం తోట అంటే ఎంజిఆర్ సార్ ఇల్లు, ఫామ్ హౌస్ చిన్నది, మనలాగా ఏదో వంద ఎకరాల్లో ఫామ్ హౌస్ కట్టుకొని బతికేలాగా కాదు, స్మాలెస్ట్ పాసిబుల్ ఒక కుటీరం లాగా ఆ రోజుల్లో ఉండేది. ఆ తర్వాత ఆయన ఉండటానికోసం ఒక చిన్న ఇల్లు కట్టుకున్నాడు, అంతే. Very simple life.
ఎవరు లేరు కదా ఆయనకి కూడబెట్టడానికి కూడా. అంతా ప్రజల కోసమే బతికి ప్రజలకే ఇచ్చేసి ప్రజలు సేవ చేస్తూనే ఆయన టైం వచ్చింది, సార్ వెళ్ళిపోయారు. ఒకసారి ఆయన రోజు ఆయన ఇంటి నుంచి సెక్రటేరియట్కి, అంటే చీఫ్ మినిస్టర్ గారు ఉండే ఆఫీస్ ఉండే ఇది కదా చెన్నైలో, ఆ కోట అంటారన్నమాట దాన్ని. ఆ కాలంలో బ్రిటిష్ వాళ్ళు నిర్మించిన కోట. ఆ కోట అనే దగ్గర దాని లోపలే సెక్రటేరియట్, చీఫ్ మినిస్టర్ ఆఫీసు అన్నీ ఉంటాయి. ఎదురుగ్గా బీచ్, హార్బరు అవంతా ఉంటాయి. రోజు ఇంటి నుంచి బయలుదేరి ఆయన ఆఫీస్కి వెళ్ళేవాడు. ఎట్లేదన్నా ఒక పది పది పదిహేను కిలోమీటర్లు ఉంటుందనుకుంటా బహుశా. వెళ్తే రోజు దారిలో రోడ్డు సైడ్న ఒక అవిటి వ్యక్తి, కాళ్ళు అంటే సచ్చుపడిపోయో పోలియో వచ్చి ఆ మాదిరిగా నడవలేని అవిటి వ్యక్తి రోడ్లో రోడ్డు సైడ్లో కూర్చొని రోజు నమస్కారం పెట్టేవాడంట ఆ ఎంజిఆర్ సార్ కారు వెళ్ళేటప్పుడు. అక్కడ ఉండేవాళ్ళు, చుట్టుపక్కల ఉండేవాళ్ళు అతన్ని చూసి, నా అవిటి అతను కదా నమస్కారం పెడతాడు కదా ఎంజిఆర్ సార్ కారుకి, రోజు తప్పకుండా ప్రతిరోజు చేస్తాడనమాట నమస్కారం. ఆ చుట్టుపక్కల ఉండే వాళ్ళు ఆయన్ని అడిగారంట, ఏమయ్యా నువ్వు రోడ్డు సైడ్లో నుంచి సీఎం కారు వెళ్ళినప్పుడు, అంటే M G R sir car, C M sir car వెళ్ళేటప్పుడు ఆ కారుకు నమస్కారం పెడుతుంటావు, ఆయన ఏమన్నా వచ్చి నీకు దిగొచ్చి నీకేమన్నా వరాలు ఇస్తాడా, లేకపోతే నీ లైఫ్ను బా బాగు చేస్తాడా, పిచ్చి కాకపోతే అని ఎగతాళి చేసేవాళ్ళంట. అందుకు అతను అవిటి అతను, అవిటి అంటే తప్పు కాదు, నిజంగానే కదా, ఇంకే పదం ఉపయోగించాలో నాకు తెలవలేదు. ఆయన చెప్పేవాడంట, ఇప్పుడు మనం గుడికి వెళ్ళే రోజు దేవుడికి దండం పెడతాము, దేవుడు దిగొచ్చి వెంటనే మనకు పెద్ద వరాలు ఇచ్చేసి మనల్ని ఆ పెద్ద భవనంలో కూర్చోబెడతాడనే, అది మా నమ్మకం అంతే కదా అంట. అలాగా. సో ఒకసారి అలాగే ఆయన ఎంజిఆర్ సారు ఆయన ఇంటి నుంచి రామవరం తోట నుంచి చీఫ్ మినిస్టర్ ఆఫీసు కోటకి వెళ్ళేటప్పుడు ఒకసారి కారు ఆపమని చెప్పి కారులో నుంచి దిగొచ్చి, నువ్వు నేను చూస్తున్నాను కొన్ని రోజుల నుంచి, నువ్వు నెలల తరబడి కూడా ఇక్కడే కూర్చుంటుండవు, నువ్వు కారు వెళ్ళేటప్పుడు కారుకు నమస్కారం పెడతావు, ఏంది నీ పరిస్థితి, ఎందుకు అట్ట చేస్తున్నావు అంటే, అవిటోడు కదా, హ్యాండిక్యాప్డ్ పర్సన్. ఏందో సార్ నా మీరంటే నాకు భక్తి సార్, అందుకనే మీ కారుకు నమస్కారం పెడుతుంటాను. ఏదో ఏం చేస్తున్నా అంటే ఏం లేదు సార్, భిక్షం ఎత్తుకుంటుంటాను, బతుకుతుంటాను. సో ఎంజిఆర్ సార్ వెంటనే కారులో నుంచి ఆయన బాక్స్లో నుంచి ఒక పదివేలు తీసిచ్చి, ఈ పదివేలు పెట్టుకొని నువ్వు చిన్న బంక్ అంగడి ఏదో ఒకటి పెట్టుకొని బతుకు, ఇంకా నీకేమన్నా కావాలంటే ఇక్కడ రోడ్ సైడ్లో కూర్చోబాక నేరుగా మన ఇంటికి వచ్చేసాయి నువ్వు అని చెప్పేసి, బట్ ఒక్క కండిషను, నీ బంక్ అంగడిలో నే సిగరెటు, బీడీ సిగరెటు, చుట్ట అటువంటి అమ్మకూడదు, ఎందుకంటే tobacco it's not good for health కదా, నాకు ఇష్టం లేదు అది, కాబట్టి ప్రజల హెల్త్ని చెడిపేస్తుంది అది, క్యాన్సర్ అటువంటివి వస్తాయి, కాబట్టి నువ్వు బీడీ సిగరెట్ చుట్ట ఇటువంటివి అమ్మకూడదు నీ అంగట్లో, మిగతాటువన్నీ పెట్టుకొని బతుకు, నీకేమన్నా సహాయము అవసరం అనిపిస్తే రోడ్డు సైడ్లో కూర్చోక్కర్లేదు, నువ్వు నేరుగా మా ఇంటికి రామావరం తోటకు వచ్చేసాయి అని చెప్పేసి పోతాడంట. అప్పుడు పక్కనుండే ఇరుగు పొరుగు వాళ్ళందరూ, అరే నువ్వు నిజమేరా నువ్వు చెప్పింది, దేవుడికి మనం రోజు నమస్కారం పెడితే దేవుడు మనకి దిగొచ్చి ఎప్పుడో ఒకప్పుడు మనకి మంచి జరుగుతుందనే నమ్మకం ఉంటే ఆ నమ్మకమే మనకి మంచి జరిగేటట్టు చేస్తుంది. అదేవిధంగా మన చీఫ్ మినిస్టర్ సార్ చూడు, కారు ఆపి దిగొచ్చి నీతో మాట్లాడి నీకు డబ్బులు ఇచ్చి అంగడి పెట్టుకో అని చెప్పేసి పోతున్నాడు. అది అందుకనే ఆయన ఎంజిఆర్ సార్ అంటే మక్కలకి అంత భక్తి, అంత దైవంగా కొలుస్తారు అని చెప్పి అందరూ పొగిడారంట. ఇది చిన్న కథ. నచ్చిందా మీకు? నచ్చిందిలేండి. సో ఫ్రెండ్స్, మీరు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మంచి వ్యూవర్షిప్ ఉంది, అందరూ బాగా చూస్తున్నారు మన ఛానల్ని, FLAMES ఛానల్ని. చూసిన వాళ్ళందరూ చేతులు ఊపుకుంటూ వెళ్ళిపోతున్నారండి మర్చిపోయి. మాకు కూడా ఒక చిన్న సపోర్టు, ఎంకరేజ్మెంట్ ఇవ్వాలి కదండి. దయచేసి like, subscribe and comment Flames channel, Flames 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 channel. Thank you.